Hi friends, good morning. ఇవాళ కూడా మరో కొత్త డిజైన్తో మీ ముందుకు వచ్చాను అనమాట. శారీ ఇది పిచ్చివాయి డిజైన్, అందరికీ ఐడియా ఉంది కదా. ఆవులు, ఈ తామర పూలు అవన్నీ వస్తాయి అనమాట. సేమ్ ఇదే డిజైను మన కంప్యూటర్లో ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంక ఇప్పుడే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసినాక మీకు వీడియో పెడతాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు కనుక వర్క్ చేయించుకోవాలనుకుంటే మీకు నా డిజైన్లు కనుక నచ్చితే స్క్రీన్ మీద నా ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి నా ఫోన్ నెంబర్కి కాల్ చేసి మా అడ్రస్ డీటెయిల్స్ కనుక్కొని వస్తారని అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్ అనేది ఉంటాయి ఫ్రెండ్స్ నా దగ్గర. ఓల్డ్ డిజైన్స్ అనేది అస్సలు ఉండవు. ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్ అండ్ మీ శారీకి రిలేటెడ్గా అనేది మేము సెలెక్ట్ చేసి మీకు సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫై అయ్యేటట్టే మేము ప్లాన్ చేస్తాం అనమాట. తప్పకుండా వీడియో మీ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వర్క్లోకి వచ్చేద్దాం రండి. ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ అంతా గోల్డ్ కలర్ వచ్చింది. దీనికి పిచ్చివాయి డిజైన్ వచ్చింది. పిచ్చివాయి డిజైన్ అంటే అందరికీ ఐడియా ఉంది కదా, ఆవులు, తామర పువ్వు, మొగ్గ ఇలాగ వస్తాయి. ఇంక నేను ఆవులు ఉన్నాయి కదా, ఆవులు వేస్తానన్నాను బ్లౌజ్కి. కాకపోతే కొంచెం వద్దులేండి, కొంచెం నీట్గా ఉండేటట్టు, అంటే ఆవులు వద్దులేండి, మామూలుగా ఇట్లా తామర పూలల్లో చూడండి కొంచెం డిగ్నిటీగా ఉంటుంది అని అన్నారు. కానీ ఎంత బాగా మ్యాచింగ్ అయిందంటే తామర పూల డిజైను. ఇది చూడండి, ఇది ఒక తామర పువ్వు, ఇది ఒక పక్కకి ఒరిగి మళ్ళీ ఒక మొగ్గ ఉంది కదా. అసలు ఎంత నీట్గా వచ్చిందంటే వర్క్ నీట్గా ఉంది, బాగా సెట్ అయింది. దీని బ్లౌజ్ కూడా ఈ కలర్ వచ్చింది. వాళ్ళు ఈ కలర్ వద్దు, ఇలాగ గ్రీన్ తీసుకురమ్మన్నారు ఫ్రెండ్స్. కొంచెం కాంట్రాస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. గ్రీన్ మీద ఈ కలరు ఈ కలరు బాగా పడతాయి, అందుకని గ్రీన్ తీసుకురమ్మన్నారు. గ్రీన్ తీసుకొచ్చాను. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎలా ఉంది ఫ్రెండ్స్. అసలు పెయింటింగ్ వేసినట్టుంది కదా. అసలు డిజైన్ మాత్రం భలే పర్ఫెక్ట్గా సెట్ అయింది. చూడండి, ఇక్కడ తామర పువ్వు, తామర పువ్వు ఇలా పక్కకు ఒరిగినట్టు, ఇది పక్కకు ఒరిగినట్టు, మొగ్గ, ఇక్కడ మొగ్గ, అసలు ఎంత నీట్గా, అసలు కరెక్ట్ మ్యాచింగు భలే బాగా సెట్ అయింది. అసలు దీంట్లోనే రెండు మూడు మోడల్స్ ఉన్నాయి లోటస్లోనే. ఏ వాళ్ళకి పెట్టాను, సరే నీకు ఏది నచ్చితే అది వేయి పుష్ప అన్నారు. ఇది బాగా దగ్గరగా ఉంది, అవి కొంచెం డిఫరెన్స్గా ఉన్నాయి. ఇంకా సరే ఇది వేస్తారని అంటే ఆ నీ ఇష్టం అన్నారు. అసలు కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఇదంతా నేను శారీ కలర్ రానిచ్చాను, లోపలేమో కొంచెం ఈ బ్రౌన్ రానిచ్చాను. ఈ అవుట్లైన్ అంతా కొంచెం ఇది ఒకలాంటి లైట్ కాపర్ ఫ్రెండ్స్, ఇంకా లైట్ కాపర్ రానిచ్చాను. ఈ మొగ్గలు కూడా చూడండి, కొంచెం ఒక రెక్క బ్రౌను, ఒక రెక్క శారీ, రెండు మూడు రెక్కల శారీ కలరు అలా రానిచ్చాను. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా భలే కుదిరింది. అసలు చూడండి ఎంత బాగా సెట్ అయిందో, అసలు వంక పెట్టడానికి లేదు కదా అసలు.
ఇది ఇంకో హ్యాండ్. ఇది మీరు అబ్జర్వ్ చేశారా? ఇది ఫిల్లింగ్ చేయటం కూడా ఒక ఒక అంటే ఒక డిజైన్గా ఒత్తనే రుద్ది నింపలేదు, ఒక డిజైన్గా ఒక నవార్ అల్లికుంటుంది చూసారా, ఆ నవార్ అల్లికగా ఒక సిస్టమేటిక్గా నింపింది. దీన్ని నింపటం కూడా ఒక అందంగా ఉంది చూడండి, ఎంత అందంగా ఉందో, నవార్ అల్లికలాగా నింపింది. నేను చాలా దగ్గరికి చూపిస్తున్నాను మీకు, వర్క్ ఫినిషింగ్ అదంతా అర్థమైద్దని. చాలా బాగుంది డిజైన్ కానీ, డిజైన్ లోపల ఈ ఫిల్ చేయటం కానీ అంత బాగుంది. హ్యాండే ఇంత బాగుంటే నెక్ ఇంకొంచెం డిఫరెన్స్గా ఉంది. అందరూ ఇలా రౌండ్ నెక్ వేయించుకుంటారు కదా, కానీ ఈ డిజైన్కి డిఫరెన్స్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, నెక్ ఫ్రంట్ కూడా చూసేయండి. ఫ్రెండ్స్ వర్క్ అయిపోయింది. అసలు ఎంత నీట్గా ఉందో, ఎంత చక్కగా ఉందో ఒక్కసారి చూసేయండి. ఎంత బాగుందో చూడండి, అసలు ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో చూడండి. ఈ వీళ్ళు ఆ వద్దన్నారు, ఇదిగో ఈ ఫ్లవర్స్లోనే కావాలన్నారు. చూడండి అసలు ఎంత బాగుందో, భలే చక్కగా మ్యాచింగ్ అయింది. చూడండి ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. తామర పువ్వు మళ్ళీ పక్కన ఒక పువ్వు పక్కకు పడ్డట్టు, మొగ్గ సేమ్ తామర పువ్వు ఓ పువ్వు పక్కకు పడ్డట్టు, మొగ్గ యాస్టీజ్గా నీట్ ఫినిషింగ్తో ఎంత చక్కగా మ్యాచింగ్, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ అసలు అచ్చుగుద్దినట్టు ఉంది ఫ్రెండ్స్. ఎట్లా ఉంది? చాలా బాగుంది కదా. ఇది కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. అసలు ఈ ట్రయాంగిల్ కానీ అసలు ఈ మొగ్గ కానీ అసలు ఎంత నీట్ ఫినిషింగో, అసలు ఎక్కడా వంక పెట్టడానికి కూడా లేదు అసలు. అసలు ఈ నేత కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నా మాత్రం భలే బాగా నచ్చింది ఫ్రెండ్స్. అసలు ఎంత మ్యాచ్, ఇంత కరెక్ట్గా మ్యాచింగు అసలు చాలా బాగా మం భలే అనిపిస్తుంది అసలు, యాజ్ టీజ్గా ఉంది. వీళ్ళు అసలు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు అనుకుంటున్నాను. ఈ ఆవు బొమ్మ వేయచ్చు కదా అనుకుంటారేమో, ఇది వద్దన్నారు. ఆవు బొమ్మ ఆల్రెడీ వాళ్ళకి ఆ టైపు బ్లౌజ్ ఉందంట, ఇంకా ఓన్లీ లోటస్లోనే పెట్టు పుష్ప అన్నారు. పెట్టాను. ఉన్న వాటిలో ఒక రెండు మూడు సెలెక్ట్ చేసుకొని నీకు ఏది నచ్చితే అది వేయమన్నారు. ఇంకా నాకు ఇది బాగా రిలేటెడ్గా ఉంది, ఇంకా అందుకని నేను ఇది వేశాను. ఇంకా అక్కడక్కడ కూడా ప్లెయిన్గా లేకుండా నేను ఈ బుటీస్ అనేది రానిచ్చాను. చాలా బాగుంది కదా, నిండుగా ఉంది. ఇవి కూడా రానిచ్చిన రానిచ్చినప్పుడు ఇది చూడండి, ఇది వెరైటీగా మీరు గమనించాలేదో ప్రతిదానికి మనకి ఇట్లాగా ఇలా బోర్డర్ ఉంటుంది. కానీ ఈ డిజైన్ ఏంటంటే ఇలాగ వీపు దగ్గర నుంచి ఇలా పైకి వస్తుంది అనమాట. అంటే ప్రతిదీ రొటీనే కాకుండా ఇలా రొటీన్కి భిన్నంగా కూడా చేయించుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు ట్రెండ్ని మనం సెట్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. ఇది ఫ్రంట్ ఫ్రంట్ కూడా చూడండి చక్కగా తామర పువ్వు, రెండు తామర పువ్వులు వచ్చినాయి, ఒక చిన్న ఆకు వచ్చేసింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్ చూద్దాము. ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ అంతా ఎంబ్రాయిడరీ పచ్చ శారీ, అంటే లెక్స్ గ్రీను ఆ టైప్లో ఉంది. బార్డర్ వచ్చేటప్పటికి సిల్వరు, ఇంక మొత్తం సేమ్ కలరేను, ఇంకా వేరే కలర్ అనేది లేదు. ఇంకా వీళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకురమ్మన్నారు, సిల్వర్ తీసుకురమ్మన్నారు. ఇంకా ఈ కలరు హైలైట్ చేసి, ఇంకా హైలైట్ అని కాదు, ఇంక మొత్తం ఇంక ఈ కలరే వేస్తానని చెప్పాను. సింగిల్ కలర్తో కూడా వేసుకోవచ్చు. డిజైన్ చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం ఈ డిజైన్ వేయడం. ఇదిగోండి సిల్వర్ కలర్ క్లాత్ తీసుకొచ్చాను. అసలు డిజైన్ చూడండి ఎంత క్లాసీగా ఉందో, చాలా బాగుంది కదా. ఈ మధ్యలో పూలు వచ్చినాయి కదా, ఈ పూలు ఈ పూలు ఇంకా అట్లాగా ఇది పెట్టానమాట. బాగుంటే వేసే పుష్ప అన్నారు. చాలా నైస్గా ఉంది. ఇది మనం టూ కలర్స్తో కూడా వేసుకోవచ్చు. బట్ వీళ్ళ శారీలో సింగిల్ కలరే కాబట్టి ఇంకా సింగిల్ కలర్తోనే వేసాను. బాగుంది, సింగిల్ కలర్తో చాలా బాగా వచ్చింది. అసలు డిజైన్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదంతా పూసలు పూసలుగా కుట్టిందనమాట. బాగుంది డిజైన్ అంతా. చెప్పా కదా ఇదే ఫస్ట్ టైం అని చెప్పి, ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా వచ్చింది. అందుట్లో కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చూడండి సిల్వర్ కలర్ మీద ఈ శారీ కలరు వేయటం వల్ల ఎంత లుక్ వచ్చిందో. ఇలా చూసే కంటే ఇలాంటివన్నీ మనం కుట్టించుకుంటే ఇంకా అందం వస్తాయి అన్నమాట. వాళ్ళ హ్యాండ్ సెవెన్ సెవెన్ సెంటీమీటర్లు, ఇంకా సెవెన్ వేసాను అనమాట. ఫోల్డ్ చేస్తే హ్యాండ్ అంతా వర్క్ వచ్చినట్టే ఉంటుంది. ఇంకా కుట్టించుకుంటే బాగుంది కదా. నెక్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, ఈ తీగలాగా వస్తుంది నెక్ కూడా చాలా బాగుంటుంది. నెక్ కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. నెక్ కూడా అయిపోయింది చూడండి ఎంత బాగుందో నెక్, చాలా క్లాసీగా ఉంది. అసలు సింగిల్ కలర్ వేస్తే ఎంత బాగుందో. శారీలో ఎవరికైనా ఇక నుంచి సింగిల్ కలర్ వేయాల్సి వస్తే నేను ఈ డిజైనే సజెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా క్లాసీగా ఉంది. సింగిల్ కలర్తో ఎంత అందంగా ఉందో డిజైన్ అసలు. మీకు నచ్చితే టూ కలర్స్తో అయినా వేస్తాయి ఇచ్చు, ప్రాబ్లం లేదు. కాకపోతే ఇట్లా సింగిల్ కలర్ ఉంటే మేము కొన్ని డిజైన్స్ సపరేట్గా వెతుక్కోవాల్సి వచ్చింది. ఈ డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇంక బుట్టీస్ కూడా చిన్న చిన్న పూలు మొత్తం ఆల్ ఓవర్గా రానిచ్చేసాను. చాలా అందంగా ఉంది. మీకు ఫోన్లో కొంచెం డల్గా కనిపిస్తుంది కానీ అసలు రియల్గా చూస్తే చాలా అందంగా ఉంది. ఇది చూడండి, ఆకు చుట్టూరు అవుట్లైన్ ఎంత నీట్గా కుట్టిందో. మనం ఇక్కడ సెకండ్ కలర్ అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళు శారీలో లేదు కాబట్టి సేమ్ కలరే అవుట్లైన్ రానిచ్చాను. ఇక్కడ కూడా టూ కలర్స్ వస్తాయి బార్డర్లో కూడా. ఫ్రంట్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా గ్రాండ్గా ఉంది కదా. ఇలాగ కొంచెం క్లాసీగా ఉండాలి, కొత్త కొత్త డిజైన్స్, ట్రెండీగా డిజైన్స్ కావాలి అని అన్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద నా ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి నా ఫోన్ నెంబర్కి కాల్ చేసి మా అడ్రస్ డీటెయిల్స్ కనుక్కొని తప్పకుండా చేయించుకుంటారు అని అనుకుంటున్నాను. Okay friends.